నమస్తే దోస్తులు, సౌదీలో డ్రైవర్ ఉన్న ప్రతి ఒక్క కారుకు ఇగో ఇట్లా కెమెరా పెడతారు. ఈ కెమెరాలో అన్ని రికార్డింగ్ అవుతాయి చూడండి. ఈ కెమెరాతో పాటు మనకు తెలియకుండా GPS కూడా పెడతారు. ఈ కెమెరా ఏడున్న మన లొకేషను, మన వాయిస్ రికార్డింగు అన్ని క్యాప్చర్ చేస్తుంది అన్నట్ల అన్ని రికార్డింగ్ చేస్తుంది. మనం ఏం మాట్లాడింది కూడా, ఇప్పుడు నేను మాట్లాడేది కూడా రికార్డింగ్ అవుతుంది. అంటే ఇప్పుడు బండి బంద్ చేసిన కాబట్టి ఇప్పుడు నో ప్రాబ్లం. బండి చాలున్నప్పుడు నువ్వేం మాట్లాడినా రికార్డింగ్ అవుతుంది, నువ్వు ఏడున్నావు అన్నది ఏర్పడిపోతుంది. మళ్ళా ఇది కాక ఇంకా బండ్లే మనకు తెలియకుండా, డ్రైవర్లకు తెలియకుండా సీక్రెట్గా GPS పెడతారు. అవి ఏడేడ పెడతారో చూపెడతా నేను. నా బండ్లే ఎన్ని జీపీఎస్లు ఉన్నాయో చూడండి. ఇంతకుముందు రెండు మూడు ఉంటే నేను తీసేసిన, ఇప్పుడు మళ్ళా ఆల్రెడీ రెండు మూడు ఉన్నాయి, నేను చూపిస్తా. ప్రతి ఒక్క డ్రైవర్ ఉన్న బండ్లే కెమెరా లేకుంటే జీపీఎస్లు కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు పిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదన్నా అవుతుంది అన్నట్లు అని ముందు జాగ్రత్త కొద్ది ఉంటారు. చూసింలా కెమెరా ఇట్లున్నది, నేను జీపీఎస్లు చూపెడతా చూడుండ్లి ఏడేడు ఉన్నాయో. ఓకే, ఇప్పుడు చూడుండ్లి ఈ వెనక డోరు, ఇక్కడ ఈ బ్యాగు కానొస్తుంది కదా, ఈ బ్యాగు, ఈ బ్యాగులో GPS ఉన్నది. నేను తీసి చూపెడతా చూడుండ్లి. ఇగో ఈ బ్యాగులో GPS ఉన్నది, నేను తీసి చూపిస్తా చూడుండ్లి. ఇగో ఇది ఇది సేమ్ ఎట్లా ఉన్నది, మన ఆడుకునే బొమ్మలు లెక్క ఉన్నది, కానీ ఇది GPS. ఓకే, ఇది GPS. మనం ఏడవైనా కానీ క్యా అది చేస్తుంది అన్నట్లు. దీనికి ఛార్జింగ్ బీర్జింగ్ ఏం అవసరం లేదు. కొని వాడేస్తే గిన్ని నెలలు అన్నది గ్యారంటీ ఉంటుంది, తర్వాత తీసుకుంటారు. ఇంకా ఏడున్నదో చూపిస్తా చూడండి. బండ్లల్లో మనకు తెలియకుండా ఈ పొక్కలల్లో పెడతారు అన్నట్ల. ఓకేనా, ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇంట్లో కూడా ఉంటుంది GPS. ఏడున్నది తెలుసా? అయ్యో ఇది కానొస్తుంది ఈ బండి, అంటే పొలగాళ్ళని తీసుకుపోయే బండి. ఇగో దీనికి కూడా GPS ఇక్కడ చూసిందా, ఇది అదే GPS. ఓకేనా, ఒక యాళ్ళ ఒక యాళ్ళ అది తీసేసి నువ్వు గిన ఎటన్నా పోవాలనుకుంటే అదే అరే GPS అని తెలిసి పోవాలనుకుంటాం కదా. ఇప్పుడు ఇది GPS అది చేస్తుంది అన్నట్ల. చూసిండ్లా, ఇగో గిట్లా ఉంటుంది, అన్నీ పెడతారు అన్నట్ల. ఓకే, అందుకే జాగ్రత్తగా ఉండుండి. ఇక్కడ డ్రైవింగ్ చేసేవాళ్ళు మంచిగా జాగ్రత్తగా అడ్డం అడ్డం చేయకుండి, ఎటన్నా పోయినా కానీ చెప్పిపోండి. లేకపోతే మీరు ఏడున్నారు, ఏం కథ, ఏం చేస్తుండ్రు, ఏం మాట్లాడుతుండ్రు మొత్తం రికార్డింగ్ అవుతుంది. వాళ్ళు చూస్తారు, మళ్ళీ మీ మీద నమ్మకం బీక్తుంది. వాళ్ళు ముందు చెక్ చేస్తారు, బండ్లే పైసలు వాడేస్తారు, తిత్తడా లేడని చూస్తారు. మళ్ళీ నువ్వు కావాలనే ఫోన్ చేస్తారు, నువ్వు ఏడున్నావు, రూమ్లో లేనప్పుడు నువ్వు ఎటన్నా బయటకు అయినప్పుడు ఫోన్ చేస్తారు, ఏడున్నావు అని ఖచ్చితంగా చెప్పినావు అనుకో, నీ మీద నమ్మకం కుదిరినాక నిన్ను పట్టించుకోను కూడా పట్టించుకోరు.
నువ్వు ఎటు తిరిగినా ఏం చేసినా ఏం కాదు, కానీ ఎటు పోయినా చెప్పిపోవాలా. అయితే నీ మీద నమ్మకం ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఓకేనా? వాళ్ళ సేఫ్టీ కోసం పెడతారు, మనకేం ఇబ్బంది కాదు. మనం కరెక్ట్ ఉంటే ఏం కాదు. ఓకే, నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి.